హలో అందరికీ, welcome back to our channel Pakka village comedy and muchatlu.
ఎవరైతే మన ఛానల్ను ముందుగా చూస్తుర్రో ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోర్రి. అలాగే పక్కకు గంట ఉంటుంది, ఆ గంట నొక్కుర్రి. అట్లా నొక్కితే మేం చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది.
అవునే నర్సి, ఇవాళ ఏం వీడియోనే?
ఆగో ఏం వీడియో అంటానవేంది మల్లక్క? ఇవాళ మన సబ్స్క్రైబర్స్ అందరూ పార్ట్ ట్వంటీ కోసం ఎంతగానో వెయిట్ చేస్తుర్రు. ఇప్పుడు వాళ్ళ గురించే ఈ పార్ట్ ట్వంటీ.
అవునా అవ్వా?
అవునే మల్లయ్య బాపు, నువ్వు మాడలవట కదా, మా సబ్స్క్రైబర్స్ అందరూ నిన్ను మంచిగా మెచ్చుకుంటారే.
అవునా? వాళ్ళందరూ ఏదంటే అదే మన ఛానల్ని మంచిగా ఆదరిస్తారు, మంచిగా చూస్తారు. కాబట్టి మనము వాళ్ళ గురించి ఎంత కష్టమైన వీడియోస్ చేయాల్సిందే.
మన వీడియోలు మంచిగానే చూస్తారు కానీ చాలామంది లైకులు కొడతలేరు. జరాగా లైకులు కొట్టుర్రి. లైకులు కొడితే మన వీడియోలు ముందుకు పోయి మీలాంటి వాళ్ళు మస్తు మంది చూస్తారు.
అవునులా మల్లక్కంటుంది నిజమే, ఎవరు లైకులు కొడతలేరు. జర లైక్ కొట్టి షేర్ చేసి కామెంట్ పెట్టుర్రి, మాకు కూడా మంచిగా అనిపించి మీ గురించి మంచి వీడియో చేయాలనిపిస్తుంది. సో ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం పదండి.
జున్నవ్వా, నువ్వు కూడా తినపోయినవురా?
ఆ తింట తీయ తాత, నువ్వైతే తిను.
నువ్వైతే మింగు మింగు, నీ కడుపు అయితే నింపుకో, వెనక సిక్కి మేము తింటాం కానీ.
ఇదేందే తిన్నా పాపమే ఉన్నదేమే.
మరే జరసేపు ఆగుతేమో, ఈడ రొట్టెలు కాలుతూనే ఉన్నాయి, అటు మింగుతూనే ఉన్నావు. ఇప్పటికి మూడు తింటివి, అందరం కూర్చొని తినకపోదుమా? కాల్చినాయి కాల్చినట్టే మింగబడితివి.
అయితే తీయ నానమ్మ, తినంతి.
దీని కండ్లకు నేను తినద్దు ఉండద్దు ఇంట్లో, ఇది నేను లేకపోతేనే మనశ్శాంతిగా ఉంటుంది.
అవు, ఇక నాకేం పని ఉన్నది, ఇక ఊకే నీతో ఒర్రుకుంటూనే ఉంటా. జున్నవ్వ నువ్వు తినిపోరా రొట్టెలు, ఇక పిండి లేదు ఉన్న కాడికి వేసిన. ఆగో ఇంకా నాలుగే ఉన్నాయి, అవి నువ్వు తినకపోయినావనుకో ఆయన్ని మింగుతోడు కూర్చుంటాడు.
తింట తీయ నానమ్మ, షెర్రెండు తిందంతి.
ఆ బోటు కూర అని తెచ్చిండు, నీకని తెచ్చిండు, జున్నవ్వ తింటది, జున్నవ్వకి ఇష్టం అని తింటది అని తెచ్చిండు. ఆగు గంటడు గంటడు వేసుకొని రొట్టెలు మంచిగా వేడి వేడి నవ్వులుతాండు కూసుంటాండు.
నువ్వు బాగా రోజులు అవుతుంది కాదు రొట్టెలు చేయక. మన ఇద్దరు పానానికి ఏం రొట్టెలని ఎప్పుడు ఎత్తనే లేకపోతివి. ఇవాళ జున్నవ్వు ఉందని ఎత్తివి, అందుకే బాగా రోజులకు తింటాను కాబట్టి కమ్మగత్తన్నయే.
అవునా ఏ నానమ్మ, చెయ్యవా? చెయ్యాలే, అప్పుడప్పుడు మీరు అన్నీ వేసుకొని తినాలే. మీకెవరు ఉన్నారు చెప్పు? ఆ మళ్ళీ ఎవరు చేసి పెడతారు? నువ్వేమో మా దగ్గరికి రమ్మంటేనేమో ఈ ఊరిసి పెట్టి రావాయే. ఆ అప్పుడప్పుడు అన్నీ వేసుకొని తినాలే.
ఆ చేసుడు ఎందుకు చేయగాని బిడ్డ, నాకు సాతన కాదు, అందుకే ఇక ఎవరు చేయాలని సప్పుడేకుంటా.
ఇక తాత అంటవా మంచిగా తింటాడు, ఊరంతా తిరిగత్తాడు, ఒక్క పని గిటు ఉన్నది గిటు పెట్టాడు.
ఆవు ఆవు, నువ్వు పనికోతే ఇల్లాకిలు ఉడతా, బోళ్ళు తోముతా, బట్టలు మడత పెడతా, మళ్ళీ ఏం పని చేయమంటావేంది మళ్ళీ?
మరి చేసుకోవాలి, ఒకరికొకరు వేసుకోవాలి. ఇక నానమ్మకు ఆట వచ్చినప్పుడు తిడుతుంది పడాలి. ఇక నువ్వు కూడా అప్పుడప్పుడు పని చేయాలి నానమ్మకు.
ఏమాయత్తవ్వ, నేనెందుకు చేయ?
పారజున్నవ్వ, ఇక తిందాంపా మనం కూడా.
ఆ పాయే నానమ్మ. ఏమండి అన్నం తిందురు పార్రి.
ఏ నాకు ఇప్పుడే ఏమద్దే, నువ్వు తిన్నావా?
ఆ తిన్నానండి, అంతా బోరు కొడుతుంది. చేనులో ఏమన్నా పని ఉన్నదా మరి పోవాలా చేనుకి?
ఏ ఇక మొన్న పోయే కూరగాయలు తెంపుకత్తివి, ఇప్పుడు ఏం పని లేదు కానీ.
అవునా, మరి బీడీలు చేసుకోవాలా?
ఆ చేసుకో, ఏ చేసుకోపో బీడీలు.
మరి గా నర్సక్కోళ్ళు అక్కడ అందరూ కూర్చుంటారు చెట్టు కింద, నేను పోయి వేసుకోవాలా?
సరే తీ, ఊకే ఇంట్లుంటే నీకు కూడా ఆస్టచ్చి పాడైతుంది. సరే తీ, పోయి వేసుకొచ్చుకోపో.
అబ్బా thanks అండి ఈ మాట చెప్పినందుకు. మరి నేను పోయి అత్త, ఆకలి అయితే అన్నం వేసుకొని తినుర్రి, మధ్యాహ్నంకి వెళ్ళి అత్త చేసుకొని.
సరే సరే పో.
నర్సక్క, ఓ నర్సక్క ఉన్నావా ఇంట్లో?
ఆ ఉన్ననే, అత్తన్న అత్తన్నాగు.
అబ్బో మస్తు రోజులకు నా భర్త బయటకు బీడీలు చేసుకపో అంటే పంపించిండు. అబ్బా వీళ్ళందరితో కూర్చొని వీళ్ళందరితో ముచ్చట పెట్టక ఎన్ని రోజులైతుంది నేను.
అబ్బో లత, బాగా రోజులకు వచ్చినవేందే సాట పట్టుకొని?
ఇక పొలం కాడ ఏం పని లేదు నర్సక్క. ఇక అయితే మా ఆయన బీడీలు చేసుకో అని అన్నాడు. ఊకింట్లో ఒక్కదాని ఎందుకు కూర్చుంటావు, నర్సక్కోళ్ళ ఇంటికి వెళ్ళేవో అక్కడ అందరు ఉంటారు కూర్చుంటారు చేసుకొని రాపో అన్నాడు.
అవునా, అయితే అయితే కూసో కూసో. తిన్నవా లత, ఏం కూర వండినావు?
నేనా చింతపండు తొక్కు నూరినా నర్సక్క, ఇక గదే వేసుకొని తిన్నా ఇటు వచ్చిన.
అవునానే, ఇప్పుడు నీ మొగుడైతే నీతోని మంచిగా ఉంటాడు కదా, మళ్ళా అప్పుడప్పుడు లొల్లి పెడతాండా?
ఏ లొల్లేం పెడతలేడు, మంచిగానే ఉంటాను నర్సక్క.
అవునా, రాజుగారు ఎప్పుడన్నా మాట్లాడిండా మరి నీతోటి?
చీ పాడుగాను, గాడు నాతో ఎందుకు మాట్లాడతాడు నర్సక్క? అప్పటికిప్పటికి వాడు నా ముఖం చూడలేడు, నేను వాని ముఖం చూసులేదు, వాడు నాతో ఎందుకు మాట్లాడతాడు? ఏ మాట లేదు ముచ్చట్లేదు.
అయితే అయితే మళ్ళా కిట్ రాకపాయే.
అవును, ఎప్పుడు వచ్చి నీ దగ్గర కూర్చునేది కదా, ఇంకా రాకపాయే మరి.
అల్లా మనవరాలు వచ్చినప్పటి సుంది ఎక్కువ అత్తలేదే, మనమే అటు పోదాం పాలేవు మరి, ఆడ మంచి చెట్టు కింద చల్లగా ఉంటది, ఆడ కూర్చుందాంపా.
అవును పా నర్సక్క, అక్కడ ఆ మల్లయ్య బాపు కూడా జోకులు చేస్తాడు.
ఆ పాయే పా.
తిన్నరా మల్లక్క?
ఆ తిన్నమే పోరి, ఇప్పుడే బాగా రోజులకి ఇట్లా వెళ్ళినావు సాట పట్టుకొని.
హాయిగా ఏం పని లేదట, పొలం కోయే పని అయితే సాట పట్టుకొని వెళ్ళింది. ఏం కూర వండినావు మల్లక్క?
ఇలా మా నానమ్మ బోటి కూర వండింది నానమ్మ.
అవునే, బోటి కూర వండినా రొట్టెలు చేసినా, ఇక గవ్వే తిన్నాం, ఇంకా అన్నం తినలే.
మల్లయ్య బాపు తిన్నాడా లేదా?
ఆ ఎందుకు తినడే నర్సవ్వా, పెనమ్మిద్ది పెనమ్మింది కాగానే ఉడుకు ఉడుకుదే మింగిండడ కూసోని.
అవునా, ఎటు వేండు మరి?
ఉన్నాడు నానమ్మ, ఇంట్లోనే ఉన్నాడు.
మా జున్నవ్వకు పొప్పడి పండు కావాలని కలువరిత్తాందే నర్సి, మీ ఇంటికెళ్ళి ఉన్నాయా అనే?
మాకు చెట్టు ఎక్కడిది?
అయ్యో అవునా, మొన్న పొలంకి వెళ్ళి వచ్చినప్పుడు అక్కడ చెట్టు ఉండే, తెంపుకుంటే అయిపోగదరా జున్ను. అవునా అక్క, నేను చూడలేదు. నాకు పుప్పడి పంట అంటే బాగా ఇష్టం. అక్కడ సిటీలా ఒక్క కాయ వంద రూపాయలు అంటారు, ఇక్కడ పల్లెటూరల్లా అన్ని దొరుకుతాయి కదా. నాకు మొన్నటి నుండి తినబుద్ధి అవుతుంది.
అవునే పిల్ల బాగా అలవరిస్తాంది లత. అటున్నా ఏ పొలంకెళ్ళి?
ఆ ఉన్నాయి మల్లక్క, పెద్ద పెద్ద చెట్లే ఉన్నాయి కాదు.
అయ్యో మరి మా జున్నవని తోలుకొని పోయి ఒక రెండు తెంపకరా పోయే, తింటది బిడ్డ.
సరే పోదామా రాజు, నువ్వు వస్తావా? ఆ పోదాం అక్క, తెంపుకొద్దాం.
ఏటు పోతారు?
నీ మనవరాలకు పొప్పడి పండు కావాలట్నే, ఆ తెంపరాపోయినా ఏటన్నా పోయి.
ఓ నాకేడు దొరుకుతాయి అవ్వ గాకాయలు, నాకెవరిచ్చి పాడైతారు.
ఓ నీకెవ్వలియ్యరు గాని.
ఏడున్నాయట అవి?
ఏమా పొలం పక్కకు రాజోళ్ళ పొలం లేదా అని అక్కడ రెండు చెట్లు ఉన్నాయి, దానికి పెద్ద పెద్ద కాయలు ఉన్నాయి.
అవునా, మరి పోపోయారు మా జున్నవ్వ నువ్వు పోయి తెంపకరా పోర్రి, మనిషికో ఒక్క తిందాం.
ఆ పారాజున్ను.
మెల్లగా మరి అక్కడ వాళ్ళని ఉంటే తెంపి మనుర్రి, లేకపోతే కట్టబట్టి తెంపుర్రి.
ఆ సరే మల్లక్క.
ఇక రాజుగాడు ఉంటాడు కదా ఆడ, తెంపిమంటది కావచ్చు. ఇప్పుడు నేను అడిగిందే మల్లక్క, ఆడిగిట్లా నీతో మాట్లాడుతుండా అని. అయ్యే లేదు గాడు నాతో ఎందుకు మాట్లాడతాడు అంటాంది.
అవునే మొన్న పొలం కాడికి పోయినప్పుడు కూడా అదెందుకో కింద మీద అయింది, మరి దేనికో ఏమో ఆడున్నాడనో ఎట్లా పాడైందో.
ఏమో ఒక్కసారి అలవాటైన పానము బంజెత్తదా అవ్వా, వాళ్ళకు ఉన్నది కానీ బయట పడతలేరు.
ఓ నీకు బాగానే తెలుస్తుంది సొంటి.
నేను గట్ల ఎత్త అయిపోవే, మళ్ళీ నిన్ను పెట్టుకొని ఇంట్లో ఇంకో దాన్ని ఉంచుకుంటా అయిపో.
నీ అందానికి అదేవతో నీకు వాడు నాతి.
అవునే బాపు, నువ్వు అట్లా పెట్టుకుంటే మల్లక్క నిన్నుంచాయే.
నన్ను పాతి బొందబెట్టపో, ఇది ఈ మళ్ళీ చిన్నాడిది కాదు.
ఓ నీవు చిన్న బాడకవు కాదు, గీ ముసల్తనానికి గంత పెద్ద ఆలోచనలు రావట్టే నీకు.
అబ్బో గిడ రాజున్నాడు కదా.
ఆగో జున్ను, ఎటు పోతారు?
మేమా మీ చేను కాడికే పోతున్నాం.
అవునా, ఎందుకు జున్ను?
నాకు మొన్నటి నుండి పొప్పడి పండు తినబుద్ధి అవుతుంది, అందుకే మీ చేను కాడ ఉన్నాయట కదా రెండు చెట్లు, దానికి ఉన్నాయని గిలాతక్క చెప్పింది, అయితే తెంపుకరావడానికి పోతున్నాం.
అయ్యో, ఇంత మాత్రానికే మీరు నడుచుకుంటూ పోవుడు ఎందుకు? నాకు ఒక్క మాట చెప్పొద్దా జున్ను? నువ్వు చెప్తే నేను తీసుకురాపోదునా? నీకు ఎన్నంటాన్ని?
అవునా రబాడుకోవు, నువ్వు తీసుకొస్తావురా, నువ్వు ఎవరికైనా తీసుకొస్తావు. ఏమో నాకు తెలియదు. ఇప్పుడు లతక్క మా ఇంటికి వచ్చింది, గిట్లా ఉన్నాయి చేను కాడ పోదాం పా జున్ను అని అంటే ఇటు పోతున్నాం.
అవునా, నడుచుకుంటూ పోవుడు ఎందుకు? అవి అయినా మీదికున్నాయి, మీకు అందయి. నేను బైక్ మీద తీసుకుపోతుందా నిన్ను? ఆ, తీసుకొని పోయి తెంపుకొని వద్దాందా.
అవసరం లేదు, మేము నడుచుకుంటూ పోతాం కానీ.
ఏమంటావు జున్ను? ఆ నడుచుకుంటూ పోయి నడుచుకుంటూ వచ్చేసరికి ఎండకు నెరిపడ్డట్టు అవుతుంది. నా బైక్ ఉంది, దా బైక్ మీద పోదాం.
నేను పోయి తెంపుకొని వస్తా పోలా తక్క. మనం పోయినా కూడా అక్కడ మనకు అందే కదా, రాజు ఉన్నాడు కదా, రాజు తెంపిస్తాడు. నువ్వు నానమ్మకు తాతకి చెప్పు పో గిట్లా పోయింది అని, మేము వస్తాం పో. సరే జున్ను, నీ ఇష్టం మరి.
రాజు నువ్వు ఎక్కు పోదాం.
ఆ పదా ఎక్కినా. ఓ దొంగ బుడ్డి, నువ్వు గాంతోడు ఎందుకు పోతున్నావే? మీ బైక్ సూపర్ ఉంది.
అవునా?
రాజేంది గిట్ల ఎత్తుండు? అసలు గామెను ఎక్కించుకొని పోతుండేంది? అసలు ఏమనుకుంటాండు? ఆ నా ముంగట ఇట్లా కావాలని ఎత్తాండు. వీళ్ళు ఏం చేస్తారు ఏం కథనో. నేను పొలం కాడకు పోయి చూడనన్న చూస్తా. నేను ఇంటికి ఎందుకు పోవాలి? ఇలా ఇంత పొలం కాడ ఏమన్నా చేసినా ఎత్తారు. అబ్బా నేను పోయి అన్నత్తా, ఈడు అసలే తీట బాడుకోవు, ఈడు ఆమెను గెలికినా గెలుకుతాడా ఇంత. ఆగుర్రా జరా, ఓ స్పీడ్గా దూసుకపోతాండు కదా. అదేమో అవని భుజం పట్టుకున్నది. నేను వస్తాను ఆగుర్రి. వచ్చింది కదా, ఇక్కడ ఆపండి.
ఆ దిగు జున్ను, బైక్ పక్కకు పెడతా. అయ్యో లతేంది గట్ల ఉరికొస్తుంది?
అయ్యో లతక్క కూడా మరి అత్తానంటే మనము బండి ఎక్కించుకొద్దాం కదా. ఏమైంది లతక్క? ఏం లేదురా జున్ను, అయితే పోయి నానమ్మకి చెప్తే నువ్వు కూడా ఓ అద్దు, ఒక్కదాన్ని ఎందుకు పంపించినావు అని అన్నది, అందుకే వచ్చిన.
అన్నీ అబద్ధాలే. వీళ్ళు ఏం చేస్తారో ఏం కథనో అని వచ్చినావు కానీ.
అవునా లతక్క, ఇక వాళ్ళకు భయం కదా, అందుకే పొమ్మన్నారేమో. సరే తీ. అవును రాజున్ను, సరే మరి పా, అక్కడ ఉన్నాయి తెంపుదాం. రాజు ఎక్కడున్నాయో తెంపిస్తూ పా. ఇదేంది రాజు అంటాంది అన్నా అనక?
సరే రండి.
నువ్వు రాజును అన్నా అని అనాలిరా. లతక్క నాకు ఆయనను చూస్తే అన్నా అని పిలవాలనిపించలేదు, ఎందుకంటే పెళ్లి కాని పిల్లగాని లెక్కనే ఉన్నాడు, ఎంత హ్యాండ్సమ్గా ఉన్నాడు. ఆయనను అట్లా అన్నా అని ఎట్లా పిలిస్తే చెప్పు. అవునా, సరే సరే పా. అబ్బో రెండు చెట్లున్నాయి కదా, అగో ఆ చెట్టుకైతే మొత్తం పండ్లు వండినాయి.
అవునా, నీకు ఎన్ని కావాలో జున్ను?
నాకు రెండు సరిపోతాయి రాజు.
సరే సరే తెంపుతా.
నాకు కూడా తెంపాలనిపిస్తుంది ఆ కాయల్ని.
అవునా, నీకు అందయి కదా మరి.
నన్ను ఎత్తుకుంటావా? నేను తెంపుతా. ఏ అద్దురాజు ఉన్నట్లా.
ఆమె అట్లనే అంటది, నేను ఎత్తుకుంటా రారా జున్ను, నువ్వు తెంపావు.
సరే రాజుపా. మరి వీళ్ళేంది గిట్ల చెప్తారు? ఈ రాజుగాని సంగతి చూస్తాయిగా. ఈడేంది గామెను ఎత్తుకుంటాండు అసలు?
తెంపు జున్ను, అందుతున్నాయా?
కొంచెం అయితే అందుతాయి రాజు, కొంచెం మీదికెత్తు. ఏ బాడుకో, నీకు సిగ్గు లేదారా? దించు ఆమెను. అయ్యో ఫస్ట్ ఏమో ఆమె నడుము కడేసిండు, ఇప్పుడు మొత్తం లేపట్టిండు కదా కాళ్ళ కానుండి. ఆ అందినే రాజు, తెంపుతాన్నా, గట్టిగా పట్టుకో. నీ సంగతి యుత్తావురా, నువ్వెందుకు ఇట్లా చేస్తున్నావో నా ముంగట నీ సంగతి చెప్తావు.
నీకు కావాలా లత?
నాకేమొద్దు, పోదాం అలా తక్క ఇక.
ఎందుకు జున్ను, నేను నిన్ను దించుతాపా?
లేదు లేదు మేము వెళ్తాంలే, నువ్వు ఆ పట్టుకొని నడువు రాజు, నేను ఇప్పుడే వస్తా. ఆ సరే లతక్క రా. అసలు నువ్వు ఆమెను ఎందుకు ఎత్తుకున్నావు చెప్పు.
అరే కాయలు తెంపడానికి ఎత్తుకున్నా, అయితే ఏమైతుంది?
నువ్వు నన్ను తప్ప ఎవ్వరిని కూడా ముట్టుకోను అని మనం కలిసి ఉన్నప్పుడు చెప్పినవా లేదా?
అవును చెప్పినా.
మరి ఇప్పుడేంది ఆమె నువ్వు ఓ ఎత్తుకోబడితివి, నడుము కాడ ముట్టబడితివి, ఆడ ముట్టబడితివి, ఈడ ముట్టబడితివి, గంత మీదకి ఎత్తుకోబడితివి.
అరే ఆమె చిన్న పిల్లలత, ఆ ఆమె తెంపిమన్నందుకు ఎత్తుకోమన్నది, ఎత్తుకున్నా తెంపుకుంది అంతే. అల్లేమున్నది, నువ్వెందుకు అపార్థం చేసుకుంటున్నావు?
అంటే నువ్వు ఎవరినైనా ఎత్తుకుంటావు, ఎవరితోనైనా మాట్లాడతావు, ఎవరితోనైనా ముట్టుకుంటావా?
ఏ చీచీ, నేను అసొంటోని కాదు.
అవునా? ఆసంటోని కాందే నాతోటి అన్నీ చేసినావు, అయిపోయింది. ఇప్పుడు నాతోటి బుద్ధి తీరింది నీకు. ఆ మళ్ళీ కొత్త కొత్త ఆడోళ్ళ సోపతి పట్టుకుంటా అజ్జెత్తున్నావు నువ్వు. మళ్ళీ ఇంకా నా కళ్ళ ముంగట్నే నువ్వు ఇంకా ఓవర్ ఎత్తున్నావు.
ఏ ఏం మాట్లాడుతున్నావు లత? ఏంటిది బుద్ధి తీరింది ఏంటిది? నేను నా ప్రాణం కంటే ఎక్కువ నిన్ను ప్రేమించిన తెలుసా?
మరి ఏమైందిరా, ప్రేమించితే ఏమైంది చెప్పు? ఇప్పుడు ఏటుపోయింది ఆ ప్రేమ?
ఇప్పుడు కూడా అట్లనే ఉంది నాకు. కానీ నువ్వే నన్ను దేక్తలేవు కదా, నాతో మాట్లాడతలేవు కదా, నన్ను దగ్గరికి రానిత్తలేవు కదా.
అవును మరి, అంటే ఇప్పుడు గంత లొల్లైంది, గంత పంచాయతీ అయింది, నా మొగడు నన్ను కొట్టిండు, ఇంట్లోకి ఎల్లగొట్టిండు. ఆ ఇప్పుడు ఏదో నా నేను పిల్లల్ని చూసుకుంటా, నా భర్తను చూసుకుంటా, నేను బతుకుతానా, సరే పోని అన్నట్టు నువ్వు నన్ను ఇంకా ఎందుకు రెచ్చగొడుతున్నావు చెప్పు నువ్వు?
నేనేం రెచ్చగొడుతున్నా? నా పనిలో నేనున్నా, నా సావేదో నేను చత్తన్నా, నిన్నెవడు రెచ్చగొట్టిండే?
ఇక ఇది కాదా రెచ్చగొట్టుడు అంటే? నా ముంగట దాంతో ఎత్తుకునుడు, దాంతో మాట్లాడు, ఆ నా ముంగట నా బంగారం అనుడు, నీ పెళ్ళాంని చీరలు కొనుడు, ఇవన్నీ నా ముంగట హెచ్చరికలు కావా? నాకు మండాలని కాదా?
ఆగో, నీకు నాకు సంబంధం లేదే అని అంటివి, ఇప్పుడు మళ్ళా ఏంది చెప్పు?
అంటే ఇప్పుడు నువ్వు ఉన్నట్టే నేను ఇంకొకరితో ఉంటా, అప్పుడు నువ్వు ఇట్లనే ఊకుంటావా?
మన మధ్యలో ఏం లేనప్పుడు నువ్వెవరితోటి ఉంటే నాకేందే?
అంటే నువ్వు అన్నీ మర్చిపోయినావు కదా, నన్ను కూడా మర్చిపోయినావు. నీకు ఏ ఆడది మంచిగా కనిపిస్తే ఆడది ఏమైనా పోతావు.
నాది అసొంటి క్యారెక్టర్ కాదు, అర్థమైందా? నేను ఎవ్వరిని కూడా ఇష్టపడలేదు, ఎవ్వరిని కూడా ప్రేమించలేదు. ఒక నువ్వే నా సర్వమని నిన్నే ప్రాణం కంటే ఎక్కువ ప్రేమించిన. కానీ మధ్యలోనే మనది ఇట్లా అయిపోయింది కాబట్టి ఇక నా సందాల నేను ఉంటానా, నా భార్య పిల్లల్ని చూసుకుంటా.
మరి నీ భార్య పిల్లల్ని చూసుకుంటా నువ్వు ఉండక మరి దాంతో దీంతో మాట్లాడుకుంటా గదిని ఎందుకు ఎత్తుకున్నావు చెప్పు నువ్వు అసలు?
అరే పిచ్చా నీకు, ఆమె పొప్పడి పండు తెంపమంటే ఎత్తుకోమన్నది, నీ ముగట్న ఎత్తుకోమన్నది కదా, ఎత్తుకున్నా.
ఎత్తుకోమంటే ఎత్తుకుంటావా రా?
అరే ఇప్పుడు ఎందుకు కొడుతున్నవే నన్ను?
నువ్వెందుకు ఎత్తుకున్నావు చెప్పు. నా ముంగట నువ్వు ఆమెను బండి ఎక్కించుకొని వచ్చినావు, ఆమెతో మాట్లాడుతున్నావు, ఆమెను ఎత్తుకున్నావు, ఎందుకు ఎత్తుకున్నావు?
అరే రామా, గింత ఎగబడి కొడుతున్నవేందే? మరి నా మీద ఇంతున్నప్పుడు నాతో మాట్లాడచ్చు కదా, నాతో ఉండొచ్చు కదా సాటుకైనా ఎప్పుడో ఒకసారి.
ఇప్పుడే నీ కనబడతలేదా రా? నువ్వు దాని ఎంబడ దీని ఎంబడ పోకుండా దాంతో దీంతో మాట్లాడుకుంటా దాన్ని బండి ఎక్కించుకొని వచ్చినావు, దాన్ని ఎత్తుకున్నావు, ఇంకా నేను నీతో ఎట్లా మాట్లాడాలరా?
ఏయ్ పిచ్చిదానా, నువ్వు ఏవటే నేను ఇట్లా అయిన్నే, నువ్వు నాతో మాట్లాడతలేవని పిచ్చి లేత్తాంది నాకు తెలుసా? నువ్వు కనబడప్పుడల్లా ఎప్పుడో ఒకసారి నాతోని మాట్లాడితే ఏమవుతుంది చెప్పు? నువ్వు మాట్లాడతలేవని నిన్ను రెచ్చగొట్టాలని నేను కావాలని ఇట్లా చేస్తున్నా. చేత్తా కూడా, ఏం చేసుకుంటావు చేసుకోపో.
అంటే ఇప్పుడు నేను మాట్లాడతలేనని నువ్వు ఇట్లా చెప్తున్నావు, మరి మాట్లాడితే నువ్వు ఇవన్నీ బంద్ చేస్తావా?
అవును బంద్ చేస్తా. అయినా నేను ఏం చేస్తున్నా అని ఏం బంద్ చేయాలే? ఎవరొచ్చి నాతో మాట్లాడినా కూడా కట్టమే అవుతుందా నీకు?
అవును కట్టమే అవుతుంది. నువ్వు నన్ను ప్రేమించినావు, నేను నిన్ను ప్రేమించిన, మనం అన్నిట్లల్లా శారీరకంగా మానసికంగా అన్నిట్లల్లా కలిసినాం. ఇప్పుడు అంత కలిసి ఏదో లొల్లొచ్చి విడిపోయినంత మాత్రాన నువ్వు నా ముంగట ఇంకో ఆడదాంతో మాట్లాడతా అంటే నా మనసు ఒప్పుకుంటుందా చెప్పు? నేను కూడా ఇంకో మొగంతో మాట్లాడతా, అప్పుడు నువ్వేం చేస్తావు?
మాట్లాడుకో, నిన్నెవడద్దంటాండే.
అవునారా, నీ లెక్క నాకు ఏసుడు రాదు అట్లా, అర్థమవుతుందా? అయినా నీతోటి నాకేంది పో.
నీతోటి నాకేంది నన్ను ఇప్పుడు నన్ను కొట్టినవు, కొట్టినందుకు నాకేమిస్తావు చెప్పు.
నేనెందుకు ఇత్తరా? నేనెందుకు నీకు ఇయ్యాలే? నేను అయినా ఏమి ఇయ్యాలే నీకు? నిన్ను నాకు కోపం వచ్చింది, నేను కొట్టినా.
నువ్వు కొట్టినవు, నేను పడ్డా కదా. అసలు నీకు కొట్టే హక్కే లేదు నా మీద. ఇప్పుడు కొట్టినందుకు నాకు ఏదో ఒకటి కావాలి గంతే.
ఏం కావాలరా? తిరిగి నన్ను కొడతావా? కొట్టు మరి.
ఆడోళ్ళ మీద చెయ్యి వేసుకునే రకం కాదు నేను.
మరి ఏం చేస్తావు చెప్పు? నువ్వేం చేసినా కూడా ఇక రెడీ, ఎందుకంటే నేను కొట్టినా కాబట్టి నువ్వు ఇప్పుడు అంటున్నావు కదా, అంతకుముందు కొట్టినా తిట్టినా పడ్డావు కానీ ఇప్పుడు ఎందుకు కొడతావు? లతక్క అత్తనవా? ఆ అత్తన రోజు నువ్వు ఒక రెండు నిమిషాలు.
నాకు ఏం కావాలన్నా ఇయ్యాలి మరి నువ్వు.
ఏంటిదా చెప్పు?
ఒక ముద్దిచ్చిపో.
ఛీ థూ, ఇంకా నీకు ఇయ్యాలా?
ఏయ్ ఇప్పుడు ఇయ్యకపోయినావు అనుకో, నేను వచ్చి నీ ముఖంతోటే చెప్తా, ఇయో గిసోని సంగతి అయింది, ఇయో గిట్ల అయింది, అయితే నీ భార్యకి ఏం అవసరం, నీ భార్య వచ్చి నన్ను కొట్టింది అని చెప్తా.
అంటే నువ్వు ఇంతకు తెగించినవిగా?
అవును తెగించిన, ఎందుకంటే నాది తప్పు లేదు, నీదే తప్పు ఉంది కాబట్టి తెగించిన. ఖచ్చితంగా నీ మొగనికి వచ్చి చెప్తా నేను.
అబ్బో గా పని మాత్రం చేయకు, మళ్ళీ నువ్వు చెప్పినావనుకో నీకు నాకేదైనా అర్థందని అటు నిన్ను దంతాడు, ఇటు నన్ను దంతాడు, నన్ను అయితే ఇక చంపనే చంపుతాడు.
మరి అట్లా వద్దన్నప్పుడు ఒక ముద్దిచ్చి పీకు గంతే.
ఇప్పుడు తప్పదా?
మరి ఎవడు కొట్టుమన్నా నిన్ను?
సరే సరేలే.
ఏయ్ గట్ల కాదు, ఇంకోటి మంచికి మంచిగా ఇయ్యలేదు నువ్వు.
చీ నాకు సిగ్గై పాడైతుంది. ఎవరన్నీ వత్తిన పని కథమే అవుతుంది, ఊరకాలే.
హే మెల్లవోవే, గంతగనం ఎందుకు ఉరుకుతాను? అబ్బా ఇన్ని రోజులకు నా కల నెరవేరినట్టు అయింది. ఇప్పుడు మనసంతా హాయిగా ఉంది. అంటే లతకు నేనంటే ఇంకా ఇష్టం ఉన్నది, కానీ మంది మానానుకో భర్త టార్చర్కో అది నాకు దూరంగా ఉంటుంది. ఉండని అట్లనే ఉండని, నేను కూడా ఇట్లనే దూరం ఉండి నాది నేను చూసుకుంటా. కానీ ఎప్పుడన్నా ఒక్కసారి ఇట్లా కలిసినప్పుడు మాట్లాడి కలిస్తే మంచిగా ఉండు.
ఏమైంది లతక్క ఇంతసేపు అయింది? నేను ఆ రమ్మ పొలం కాడికి పోయి కరెంటు బంద్ చేసి వచ్చిన, అందుకే లేట్ అయింది. అవునా, సరే సరే. అబ్బా రాజుకు ముద్దియంగానే నా పానమంత ఎట్లనో అయింది కదా, కొచ్చోడు అన్న సాధించుకుంటాడు.
ఏమైందవ్వా గిత్తసేపు?
ఏ ఇక మల్లక్క, నేను పొలం కాడికి పోయి చూసి వచ్చినా, ఇక కరెంటు బంద్ చేసి వచ్చినా, అందుకే లేట్ అయింది.
ఆగు, పెద్దగానే ఉన్నాయి కదా కాయలు.
మా కోటి తెత్త అయిపోవు కదా. అయ్యో నువ్వు అనద్దా నానమ్మ?
ఎవరు తెంపించిర్రు మరి? రాజుగాడు ఉన్నాడా ఆడా?
ఆ ఉన్నాడు, ఇక ఆయన్నే తెంపిండు. నేను కూడా ఆడగాడే పోరన్ని తెచ్చి మని తెచ్చిస్తాడు. ఇగో తాత, ఇవి ఇంట్లో పెట్టుకో.
ఇంట్లో పెట్టిరా జున్నవ్వ జర ఆయనంక తింటది. ఆయంత పోయి మింగేవు ఇంట్లో పోయి.
అరే నీ కాండ్లు నా మీదనే పాడైతే ఏమి, నేనెందుకు తింటనే గీ పోప్పడి పండ్లు?
ఓ నువ్వెందుకు తినవు, నీకు అన్ని ఆరాటమేనాయే.
అయ్యో మల్లక్క ఏమంటావు తీ మల్లయ్య బాపును? మడల్ మడల్ మలక మడల్ హడల్ హడల్ గుండె దడల్.
ఓ మీరు బాలే ఉన్నారేమే.
నువ్వు అట్లా అందరినీ అనిపించుకుంటావు నిజంగానే. నీ అక్క నీకు నేను కూడా భయపడతా కాదు మల్లక్క.
ఓ దానికి అవ్వ, దానికి నోరే ఉన్నది పెద్దగా. ఇక నోరు పెట్టుకొని వరితే ఎవ్వలైనా భయపడాల్సిందే.
మాజారేతి ఇంట్లో పెట్టుకో.
ఇక నేను అలా వరకు నిమిషం ఓర్వదు నన్ను.
అంతేనా మల్లయ్య బాపు? అయితే అయితే మీరు ఇద్దరు గమ్మతున్నారు, మీ జోడి సూపర్ ఉందని మన సబ్స్క్రైబర్స్ మస్తు మంది కామెంట్ చేస్తారు.
అవునా నర్సవ్వా, నిజంగానేనా?
నిజమే మల్లయ్య బాపు. అయితే మల్లయ్య బాపును మల్లవ్వను ఎక్కువసేపు యూపీఆర్ అని కూడా అడుగుతుర్రు. సో సూతురు కదుల్లా మన వీడియో మన వీడియో మీరందరూ పార్ట్ ట్వంటీ చేయమని అడిగితేనే ఈ వీడియోలు చేస్తున్నాము. మీకోసము మేము చేస్తున్నాము. అంతేగాని కొన్ని బ్యాడ్ కామెంట్స్ కూడా వస్తున్నాయి, ఎందుకు ఇట్లాంటి స్టోరీ కంటిన్యూ చేస్తున్నారు అని కొందరు అంటున్నారు. ఒక టూ పర్సెంట్ అంటున్నారు, నైంటీ ఎయిట్ పర్సెంట్ మాత్రం ఈ స్టోరీని కంటిన్యూ చేయండి, పార్ట్స్ చేయండి అని అడుగుతున్నారు. సో ఆ టూ పర్సెంట్ అనే వాళ్ళ గురించి మేము మొదలు పెట్టేసి నైంటీ ఎయిట్ పర్సెంట్ మన సబ్స్క్రైబర్స్ కోసం మేము చేస్తున్నాము.
ఈ వీడియోలు తప్పుగా అనుకోకండి, అలాగే ఎవరిని ఉద్దేశించి కూడా కాదు.
మిమ్మల్ని entertainment చేయడానికే మేము ఈ వీడియోస్ చేస్తున్నాము. అలాగే బయట కూడా ఇలాంటివి చాలా జరుగుతున్నాయండి. సో ఎవరిని ఉద్దేశించి అయితే కాదు, మీకు మాత్రం మీరు నెగటివ్గా అనుకోకండి.
ఈ పాత్రలు సన్నివేశాలు కేవలం కల్పిత పాత్రలు మాత్రమే, అర్థం చేసుకుంటారని మేము మనస్ఫూర్తిగా అనుకుంటున్నాం.
సో ఇట్లనే సపోర్ట్ చేస్తూ ఉండండి, మంచిగా లైకులు కొడుతూ ఉండుర్రి, కామెంట్ పెట్టండి మీకు వీడియో ఎట్లా అనిపించిందో. ఇంకా మంచి కంటెంట్తో మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాం. సో చూసిరు కదా, మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే వీడియో ఎలా ఉందో కింద కామెంట్ చేయండి. ఇక తర్వాతటి వీడియోలో కలుద్దాం. అందరికీ సెలవు.